అందరికీ నమస్కారం అండి. దేశ రాజకీయంలో అదేవిధంగా పాకిస్తాన్ భారత్తో యుద్ధం జరుగుతున్న వేళ అంతకుముందు జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే, మన దేశం నుంచి కొంతమంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మద్దతుదారులు కావచ్చు, కొంతమంది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా విదేశాల వ్యవహారాల ఇన్ఛార్జ్ జయశంకర్ నారాయణ, వీళ్ళందరూ కూడా పాకిస్తాన్తో యుద్ధం జరుగుతుంది, పాకిస్తాన్ మీద తొందరలో దాడులు చేస్తున్నాము, రేపో ఎల్లుండి అని ముందుగానే ఇన్ఫర్మేషన్ అనేది లీక్ చేశారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? అదే Congress వాళ్ళు లేకపోతే అపోజిషన్ లీడర్స్ ఎవరన్నా చేసి ఉంటే వాళ్ళ మీద ఎంత భయంకరమైనటువంటి ప్రచారం రుద్దేవాళ్ళు. ఇప్పుడు అది మీ పార్టీ వాళ్ళు కాబట్టి, మీ మనుషులు కాబట్టి వాళ్ళు అయినా కానీ దేశభక్తులే. అదే వేరే పార్టీ వాళ్ళు అయితే కర్మగాలి అపోజిషన్ వాళ్ళు లేకపోతే ప్రాంతీయ పార్టీలలో ఎవరన్నా ఒక్క మాటన్నా యూజ్ చేసినట్టయితే, ఇన్ఫర్మేషన్ మాట దేవుడు ఎరుగు, ఒక్క మాట ఎవరన్నా లీక్ చేసినట్టయితే బహిరంగంగా ఆ దేశానికి మద్దతు ఇవ్వకోకుండా బయట ఒక్క మాట మాట్లాడినా కానీ అతని దేశద్రోహం కింద కట్టేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గా పాకిస్తాన్కి యుద్ధం జరగకముందు ఒక దేశం మీద దాడి చేసేటప్పుడు ఎవరన్నా ఆ దేశానికి ఇంటిమేషన్ అనేది ఇస్తారా? ఒక్కసారి ఆలోచించాలి ప్రజలు. ఒక దేశం మీద మన యుద్ధం ప్రకటించుకుని యుద్ధం చేసే ముందు ఎవరన్నా యుద్ధానికి 2-3 రోజుల ముందో ఒక రోజు ముందో ఎవరన్నా చెప్తారా? ఇటువంటి వాళ్ళందరూ దేశభక్తుల? ప్రజలు ఆలోచించుకోవాలి. ఇది భారతదేశ నిర్మాణానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రభుత్వం లాగా కనిపిస్తుంది కానీ భారతదేశాన్ని నవనూతన దిశగా ఎదిగే భారతదేశాన్ని నిర్మించే ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో అటువంటి ఆలోచన అనేది ఏమాత్రం కూడా కనిపించట్లేదు, కొరవడింది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, దీంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. బీజేపీ ప్రభుత్వంలో మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం ఆయన కూడా నేను అంటాడు, సైన్యం మొత్తం వెళ్ళి నరేంద్ర మోదీ గారి కాళ్ళకు మొక్కాలంట. ఇంకెందుకు ప్రజలందరూ కూడా వెళ్ళి నరేంద్ర మోదీని ఒక స్టాట్యూ చేసి అందరూ కాళ్ళు మొక్కుతారులే. సైన్యం నరేంద్ర మోదీ కాళ్ళు మొక్కేది ఏంటండి? మీరు డిప్యూటీ సీఎమ్మా లేకపోతే ఏం మాట్లాడుతున్నారు? మీ హోదా తగ్గ మాటలు మాట్లాడాలి. భారత సైన్యం ఎవరి కింద తలకాయ దించుకుని ఉండాల్సినంత అవసరం లేదు. ప్రధానమంత్రి అయినా, డిప్యూటీ సీఎం అయినా, హోంమంత్రి అయినా ఎవరు ముందు కూడా మిగతా వ్యవస్థలాగా కాదు. దేశంలో మిగతా వ్యవస్థలన్నీ కూడా ఆల్రెడీ మీ కాళ్ళ కింద పెట్టుకున్నారు. ఆర్మీ వ్యవస్థని మీ కాళ్ళ కింద పెట్టుకోవడం అనేది అది మీ మూర్ఖత్వం, మీ పతనానికి నాంది పలుకుతుంది తప్ప అలా ఆలోచించడం అనేది అర్థమవుతుంది మీ పతనం మొదలవుతుందని. ఆర్మీ అంటే వెళ్ళి మోదీ గారి కాళ్ళు మొక్కాలంట. ఏం మాటలు ఇవి? ఈ మాటలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి డిప్యూటీ సీఎం గారు మధ్యప్రదేశ్. లేకపోతే ప్రజల నుంచి ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం చెప్తారు అతి త్వరలోనే. సైన్యం అనేది ఎవరి మీద కూడా ఆధారపడదు, ఎవరి కింద కూడా ఉండకూడదు. భారతదేశ సైన్యమే కాదు, ఇతర దేశ సైన్యాలు కూడా వాళ్ళ సొంత డిసిషన్లనే ఉంటాయి. వాళ్ళకు అనుగుణంగా దేశ రక్షణలో భాగంగా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నడుస్తారు. అలా కాకుండా ప్రైమ్ మినిస్టర్లు వస్తూ ఉంటారు, మారుతూ ఉంటారు. ఆర్మీ అలా కాదు. దేశ రక్షణ ఇది ఒకటి గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కడు కూడా ఆర్మీ మీద కామెంట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.